హలో అండి, ఉస్మానియా బిస్కెట్స్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు. ఈరోజు మనం అంటే అదేనండి, ఉస్మానియా బిస్కెట్స్ చేస్తున్నాము. ముందుగా మనం వాటికి కావలసిన పదార్థాలు చూద్దాము. కప్పు బటరు, కప్పు మైదా, కప్పు పంచదార పొడి వేయాలి. తర్వాత యాలకులు, తర్వాత కొద్దిగా చిటికెడు బేకింగ్ పౌడరు, చిటికెడు సాల్ట్, 2 స్పూన్లు పాలపొడి, మిల్క్ పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు పదార్థాలు చెప్పాను కదా, జాగ్రత్తగా మీరు చేసుకోండి. కొంచెం తేడా వచ్చినా బిస్కెట్స్ రావు. దీనిలో నేను ముందుగా బటరు ఉంది, ఆ బటరు కప్పు అరకప్పు లేదు కాబట్టి నేను ఇక్కడ నెయ్యి వేశాను. అప్పుడు అరకప్పు అయింది. అరకప్పు బటరు నెయ్యి తీసుకున్నాను. తర్వాత అరకప్పు పంచదార, దాన్ని బాగా స్పూన్తో కలుపుకొని ఇప్పుడు మైదా పిండి వేసుకోవాలి. దానిలో చిటికెడు సాల్ట్ వేయాలి. తర్వాత బేకింగ్ పౌడర్ అండి, ఇది అర టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ వేయాలి. తర్వాత మిల్క్ పౌడరు 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఈ మిల్క్ పౌడర్ వలన మనకి బిస్కెట్స్ చాలా చాలా బాగుంటాయి. అనేక రకాలుగా చేస్తారు. ఈ పద్ధతిలో చేయండి, చాలా బాగుంటాయి, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. తర్వాత ఈ పౌడర్స్ అన్నీ కూడా బాగా స్పూన్తో కలుపుకోవాలి. తర్వాత చేత్తో పిండిని ముద్దలాగా, చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. తర్వాత ఒక నిమిషం తర్వాత దీన్ని రౌండ్ బాల్స్గా చేసేసి పీట పైన ఇలాగా దాన్ని చపాతీలాగా మనము చేసుకోవాలి. చాలా జాగ్రత్తగా చేయాలండి, ఇది పగిలిపోతుంది చపాతీ. ఈ విధంగా చేసిన తర్వాత ఒక మూత తీసుకుని ఇలా కట్ చేసుకోవాలి. కొంచెం మందంగానే దీన్ని చేసుకోవాలి చపాతీలాగా. తర్వాత ఇలా కట్ చేసుకున్న వాటిని అన్నీ ఇలానే కట్ చేసుకోవాలి. ఈ బిస్కెట్స్ అంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. స్కూల్ పిల్లలు, కాలేజీ పిల్లలు, మరి పెద్దవాళ్ళకు కూడా ఎంతో ఇష్టమైన బిస్కెట్స్ ఇవి. తర్వాత వీటిని మూత సహాయంతో ఇలా తీసుకోవాలి. వీటిని ఎలా పడితే అలా తీస్తే రావు. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని వీటన్నింటినీ దానిలో వేసుకోవాలి. తర్వాత అన్నీ అదే విధంగా చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు రెడీ అయిపోయాయి కదా, ఇవి పక్కనుంచేసి చూడండి, ఇలా మందంగా బిస్కెట్స్ ఇలా రెడీ చేసుకోవాలి. ప్లేట్లో తీసుకున్నాం కదా, ఇప్పుడు స్టీల్ ప్లేట్ ఒకటి తీసుకొని దానిలో ఒక స్పూను నెయ్యి వేసుకొని రౌండ్గా రాసేసుకోవాలి. మీ దగ్గర బ్రష్ ఉంటే బ్రష్తోనైనా రాసుకోవచ్చు. ఇలాగ ఈ బిస్కెట్స్ అన్నీ ప్లేట్లోకి, స్టీల్ ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మందపాటి కళాయి తీసుకోవాలి. తర్వాత దానిలో సేఫ్టీ కోసం ఒక స్టాండ్ పెట్టుకోవాలి. దానిపైన బిస్కెట్స్ ఉంచాలి, దానిపైన మూత ఉంచాలి. తర్వాత అరగంట తర్వాత తీసి చూడండి, బిస్కెట్స్ రెడీ.